Hello అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే, అలానే అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే నేను లెమను హనీ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి బయటకు అయితే వెళ్ళాలండి. దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోయింది నేను ఫిష్ కర్రీ అన్నది ఇంట్లో చేసి. ఇంకా ఈరోజు ఫిష్ తీసుకొద్దాము అనేసి మేము రామ్నగర్ వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాము. రామ్నగర్ వెళ్ళాము అనేసి అంటే మనకి ఎన్ని ఫిషెస్ అయితే ఉన్నాయో అన్ని వెరైటీస్ అయితే దొరుకుతాయి అన్నమాట అక్కడ. కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను. ఒకేసారి తెచ్చుకున్నాను అనేసి అంటే అవసరమైనంత వరకు వండుకొని మిగతాది కూడా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు కదా అనేసి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకురావడం కోసం అయితే రామ్నగర్ అయితే వెళ్తున్నాము. నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 9 అయిందిలేండి. ఇంకా వెళ్దాము అనేసి అనుకొని బయలుదేరాము. పిల్లలైతే ఇంట్లోనే ఉంటున్నారు. ఎండ అయితే బాగా ఫుల్గా ఉంది కదండి. వర్షం పడిద్దేమో అనేసి అనుకుంటున్నాను కానీ వర్షం అయితే పడవట్లేదు. ఇంకా ఎండ అయితే ఈరోజు 9 o'clock అయితే అసలు చూడండి ఎలా ఉందో, బాగా అసలుకి ఎక్కువైపోయింది. అసలు బయటికి రావాలంటేనే కళ్ళన్నీ ఎట్లాగో అనిపిస్తున్నాయి. ఇంకా మేమైతే బయటికి వెళ్ళటానికి రెడీ అయ్యాను. రామ్నగర్ అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో ఇక్కడ ఫిష్లో. మనకి దొరకని ఐటమ్ అంటూ ఉండదు ఇక్కడ. చాలా తక్కువ రేటుకు కూడా ఉంటున్నాయి. కాకపోతే ఇక్కడ నేను వీడియో షూట్ చేద్దాము అనేసి అనుకున్నాను కానీ ఇక్కడ ఉన్న స్మెల్కి నేనైతే వీడియో అన్నది షూట్ చేయలేకపోయాను. ఇంకా మాకు కావాల్సిన ఫిషెస్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ ఒక అతను, నేను ఇక్కడ చేపలు అమ్మే అతను అయితే నేను వీడియో షూట్ చేస్తుంటే నన్ను కూడా వీడియోలో క్యాప్చర్ చేయండి అనేసి అడిగాడు. మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి నేనైతే తీయలేదు. ఇంకా తనైతే అడిగాడు కదా అనేసి నేనైతే ఇంకా వీడియో అయితే తనను కూడా తీసాను అనమాట. తనైతే అడిగి వీడియో క్యాప్చర్ చేయండి అనేసి అడిగాడు. ఇంకా అలానే మేము ఫిష్ రొయ్యలు తీసుకొని ఇంకా క్లీనింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అమ్మో, క్లీనింగ్ దగ్గరే మాకైతే ఒక 1.5 అవర్ అయితే పట్టింది.
రామ్నగర్ అయితే వెళ్ళాను కదా చేపలు తీసుకురావటం కోసం. ఇంకా 1 కిలో రొయ్యలు కూడా తీసుకొచ్చేసాను.
Oh,
నేను వీడియో షూట్ చేద్దాము అనేసి అనుకున్నాను కానీ అక్కడ ఉన్న స్మెల్కి అయితే ఇంకా నేను వీడియో అయితే తీయలేకపోయాను. అంత వామిటింగ్ వచ్చినట్టు అట్లా అనిపించేసింది అనమాట. ఇవి వచ్చేసి 1 కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. అలానే ఇవి వచ్చేసి ఫిష్.
pamphlet.
ఇది వచ్చేసి మొత్తం ఫిష్, ఇది వచ్చేసి రొయ్యలు. ముందు ఇవైతే క్లీన్ చేసేస్తాను. ఫిష్ అయితే మనకు అక్కడే క్లీన్ చేసి ఇచ్చేసారు. ఇంకా పై పైన అయితే క్లీన్ చేయాలి. ఇదైతే రొయ్యలు అలానే ఇచ్చేసారు. రొయ్యలు కూడా ఇప్పుడైతే క్లీన్ చేసేస్తాను. రొయ్యలు మనం కేజీ తీసుకుంటే ఒక పావు కేజీ వరకు ఈ వేస్ట్ అన్నది పోతుంది కదా, అందుకోసం అనేసి ఒక కేజీ అయితే తీసుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము అనేసి అంటే ఇంకెప్పుడన్నా అవసరం ఉంటే చేసుకోవచ్చు కదా అనేసి ఇట్లాగా రామ్నగర్కి వెళ్ళినప్పుడైతే ఇలాగైతే ఎక్కువ తీసుకొని వచ్చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాను నేను. ఈ రొయ్యలు అన్నవి క్లీన్ చేసుకోవటం చాలా ఈజీ ఇట్లాగా.
ఇంకోటి స్పోక్ స్పూన్ తోటి గిట్ట ఇట్లా పెట్టి ఇట్లా అంటే బయటికి వెళ్ళిపోతాయి తెలుసా?
అవునా,
నేను మీకు ఇప్పుడు చూపెడతాను చూడు, సరేనా?
కేజీ రొయ్యలు తీసుకొస్తే ఇన్ని అయితే వచ్చినాయి. ఇవి క్లీన్ చేయడానికి నాకు ఒక 1 అవర్ వరకు పట్టింది అనమాట. మనకంటే రాదు కదా ఫాస్ట్ ఫాస్ట్గా చేయటము. ఎప్పుడు బయట నుంచి తీసుకొస్తే ఆయన క్లీన్ చేయించి తీసుకొచ్చేవారు. ఈసారి అయితే రామ్నగర్ వెళ్ళాం కాబట్టి ఇంకా వాళ్ళు ఎలా ఉందో అలానే ఇచ్చేసారు. క్లీనింగ్ అయితే చేయలేదు వాళ్ళు. రామ్నగర్ వెళ్ళాము అనేసి అంటే చేపల్లో ఎన్ని వెరైటీలు అయితే ఉంటాయో అన్ని వెరైటీలు మనం అక్కడైతే చూడొచ్చు. కాకపోతే అక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే స్మెల్ అయితే బాగా విపరీతంగా వస్తుంది అనమాట. అదైతే భరించలేము. ఇక్కడ ఇవి ఫిష్ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వచ్చినాయి చూసారా. ఇవే ఒక హాఫ్ కేజీ పైనే ఉంది ఇది. ఇప్పుడైతే ఇది క్లీన్ చేసేస్తే, ఎప్పుడైనా కానీ చేపలు నేను క్లీన్ చేసేటప్పుడు పుదీనా అలానే సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసేసి నిమ్మ చెక్క వేసి ఇట్లాగా క్లీన్ చేసాము అంటే స్మెల్ రాకుండా ఉంటుంది. కాబట్టి ఇలాగా ఒక నిమ్మరసం మొత్తం వేసేసుకున్నాము అంటే సరిపోతుంది, స్మెల్ అన్నది రాకుండా ఉంటుంది. దగ్గరికి
జూమ్ చేస్తున్నా.
ఇలా కనుక మనం క్లీన్ చేసుకున్నాము అనేసి అంటే ఇంకా వాళ్ళు ఒకసారి అయితే మామూలు కట్ చేసి ఇచ్చారు కానీ మనకైతే క్లీన్ చేయలేదు. ఇంకా నేను ఇలాగ వేస్ట్ అంతా తీసేసుకుని అయితే క్లీన్ చేసేసుకుంటే ఇది ఉంది అనేసి అంటే మనకి బాగోదు కదా, అందుకోసమని నేను ఇలా అయితే క్లీన్ చేసేస్తున్నా. ఫిష్ అయితే చాలా గట్టిగానే ఉంది, ఫ్రెష్ది ఏమో అనేసి అనుకుంటున్నాను. మనకి ఫిష్ ఫ్రెషా కాదా అనేసి తెలియటానికి అయితే మనం ఫిష్ని పట్టుకున్నాము అనేసి అంటేనే మనకి ఫిష్ అన్నది గట్టిగా తగిలింది అనేసి అంటే ఫ్రెష్ అనేసి అర్థమైపోతుంది. కాబట్టి ఇక్కడైతే ఇది గట్టిగానే ఉంది పీస్ అన్నది. ఇదిగోండి,
వద్దు.
రెండు పెద్ద చేపలు అయితే కొట్టించేసాను. ఇంకా పిల్లల కోసం అనేసి ఫ్రై అయితే చేస్తాను. పిల్లలు పులుసు అయితే తినరు, ఇంకా తలా తోక మాత్రమే నేను ఫ్రై పులుసు పెట్టేసి మిగతా అన్నీ ఫ్రై చేసేస్తాను. ఇవి కావాల్సినంత వరకు తీసేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను, అవసరమైనప్పుడు తీసి ఫ్రై చేసుకుంటా. ఫిష్ని అయితే ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను నేను. లోపల ఇలా బ్లాకిష్ మొత్తం పోయి ఇట్లా వైట్గా వచ్చింది అంటే బాగుంటుంది. కాబట్టి ఇలాగా ఇంత నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. కాబట్టి టైం అన్నది ఎక్కువ పడుతుంది అనమాట. మనకి క్లీన్ చేసే వాళ్ళు అంతగా క్లీన్ అయితే చేసేవారు కదా. ఒక హాఫ్ అన్ అవర్లోనే ఈ చేపలు అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. నాకు రొయ్యలకు వచ్చేసేటప్పటికి ఒక గంట సేపు అయితే పట్టింది.
ఎట్లయింది మళ్ళా? ఆ రోజు బిర్యానీ చేసినాం కదా.
ఎందుకు రావద్దు?
లోపలికి నీ టవల్ అక్కడే ఉంది బో బయట.
ఒక షాంపూ
తీసుకో.
లేదు. ముంగల ఎందుకమ్మా ఇంత ఖరాబ్ ఉందని.
ఇలాగ మసాలాలన్నీ వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఏమేమి వేసాను అంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇవి కలిపేసుకోవటమే. ఇప్పుడు నేను ఫ్రైకి పులుసుకి రెండు కలిపేసి పెట్టేస్తున్నాను కాబట్టి కార్న్ఫ్లోర్ అయితే యూస్ చేయలేదు. ఇలా ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా మసాలా అయితే కలుపుకుంటున్నా. ఇక్కడ నేను ఎటువంటి ఫుడ్ కలర్ కానీ అలానే టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమైతే యాడ్ చేయలేదు. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి న్యాచురల్గా చేసేస్తున్నాను ఇప్పుడు. అదే బయట అయితే మనకు కలర్ఫుల్గా ఉండాలని ఇలాగ కలర్స్ అయితే యాడ్ చేస్తారు కదా. ఇలాగ కలిపేసుకొని ఒక టైం ఉంటే ఒక 1 అవర్ వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ముక్కలన్నిటికీ మనకి మంచిగా పడుతుంది మసాలా అన్నది. ఇక్కడ ఇంకా నేను పులుసు పెట్టడం కోసం అనేసి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అన్నది ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నానండి. మనం ఏదైనా కానీ నాన్ వెజ్ చేసేటప్పుడు ఆయిల్ అన్నది కొద్దిగా ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అనమాట. లేకపోతే ఆ స్మెల్ అన్నది అలానే ఉంటుంది కాబట్టి నాన్ వెజ్కి అయితే నేను కొద్దిగా ఆయిల్ అన్నది ఎక్కువ వేస్తాను. ఇక్కడ నేను చాపర్లో వేసేసుకున్నాను, మిక్సీలో వేయలేదు. ఇలా చాపర్లో వేసాను అనేసి అంటే కచ్చాపచ్చాగా మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే నేను చాపర్లో వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఒక 3.5 కేజీ చేపలు అయితే తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు 1 కేజీ చేపలు మాత్రమే కుక్ చేస్తున్నాను కాబట్టి దానికి సరిపడా మసాలా అవి అయితే వేస్తున్నాను. ఒక 3 ఆనియన్ తీసుకున్నాను, అలానే 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిల్లోకి అయితే ఇప్పుడు నేను ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను ఫిష్లోకి ఫిష్ మ్యాగ్నేట్ చేయటం కోసం అయితే వేసేసాను. ఇప్పుడు పులుసు చేస్తున్నాను కాబట్టి ఆ పులుసులోకి అయితే ఈ మసాలాలు సరిపోవు కాబట్టి మళ్ళీ నేను ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవి అయితే వేసేస్తున్నాను. మనకి ఆనియన్, గ్రీన్ చిల్లీ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ పసుపు అన్నవి యాడ్ చేసేసుకున్నాను. పసుపు కొద్దిగా రాస్మెల్ పోయేంత వరకు ఉంచిన తర్వాత ఇక్కడ ఒక కారం అయితే యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసేసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను.
ఇలా కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత వీటిల్లోకి నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రా స్మెల్ పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసేసుకున్నాను. ఏమి హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చేపల పులుసు అంటే చాలా కష్టము అనేసి అనుకుంటాం, కానీ ఇలాగ చేసాము అంటే చాలా సింపుల్గా అయిపోతుందనమాట. ఇలాగ ఒకసారి ముందుగా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగా మ్యాగ్నేట్ చేసిన ఫిష్ అయితే ఉంది కదా, ఆ ఫిష్ని అయితే ఇప్పుడు నేను ముందుగా ప్యాన్లోకి అయితే వేసేసుకొని కొద్దిగా సేపు అయితే ఫ్రై చేసేస్తాను. ఇక్కడ కేవలం నేను తలకాయి అలానే తోక మాత్రమే పులుసు పెడుతున్నాను. మిగతాది మొత్తం నేను ఫ్రైకి అయితే తీసి పక్కన పెట్టేశాను. పిల్లల కోసం అనేసి ఫ్రై చేస్తున్నాను. పిల్లలు అయితే పులుసు తినరండి, ఇంకా పప్పు అయితే ఉంది, పప్పులోకి ఫ్రై అయితే తింటారు కదా అనేసి పిల్లల కోసం అయితే ఫ్రై చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎటువంటి భయం పడకుండా కూడా మనం ఈ చేపల పులుసు అన్నది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత ఇంకో వైపుకి అయితే నేను వేసేసుకుంటున్నాను ఈ చేపలు అన్నవి. చేపలు అంటే కేవలం తలకాయి తోక మాత్రమే పులుసు చేస్తున్నాను కదా. అలానే మీరు ఎవరైనా కానీ పులుసు చేసుకోవాలి అనేసి అనుకుంటే ముక్కలను కూడా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. స్టార్టింగ్ ఎవరైనా చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టేసుకొని ఆ పులుసుని అయితే వేసేసుకుంటున్నాను. మీరు పులుసు చూసుకొని కారం అన్నది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ మనం 2 టైమ్స్ కారం అన్నది వేసాం కాబట్టి నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు లేదు సరిపోదు అనేసి అనుకుంటే కొద్దిగా కారం అన్నది వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా 1కి 2 సార్లు ఇలా పొంగు వచ్చింది అనేసి అంటే మనకి ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు ఎప్పుడైనా కానీ నెక్స్ట్ డే తింటేనే బాగుంటుంది కదండి. ఇంకా పక్కన నేను ఫ్రై కూడా చేసేస్తున్నాను. మేమైతే చేపల పులుసు అన్నది మధ్యాహ్నం చేసి ఈవినింగ్ మాత్రమే తింటాము. అప్పుడప్పుడు తిన్నాము అనేసి అంటే టేస్ట్ ఉండదన్నమాట. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి మా వారు అయితే ఫస్ట్ డిన్నర్ అన్నది చేసేస్తున్నారు. ఇక్కడ ఇలా అన్నము చల్లారాలి, అలానే కర్రీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ చేపల పులుసు అన్నది తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా వేడి మీద తిన్నాము అంటే చప్పచప్పగా టేస్ట్ అన్నది తెలియదండి. ఎప్పుడైనా కానీ నేను చేపల పులుసు చేసినప్పుడు ఎవరిష్టం వాళ్ళదిలేండి, నేను ఎప్పుడైనా కానీ చేపల పులుసు చేసినప్పుడు మధ్యాహ్నం కానీ లేకపోతే ఆ నెక్స్ట్ డే కానీ మేము ఈ కర్రీని అయితే ఉపయోగిస్తాము. అలా చేసుకుంటే బాగుంటుంది అనేసి మా అమ్మమ్మ చెప్పింది కాబట్టి నేనైతే అది ఫాలో అవుతాను. ఎవరిష్టం వాళ్ళదిలేండి, మనం ఫోర్స్ చేయకూడదు కదా. ఇదేనండి ఈ రోజుటికి నా సండే వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.